ఫస్ట్ మీ అందరికీ thanks. ఎందుకంటే నెగిటివ్ అసలు తీసుకోవద్దండి, నెగిటివ్ కామెంట్స్కి రిప్లై ఇవ్వద్దండి అని చాలా మంది మెసేజ్ చేశారు నిన్న. Thank you so much. కానీ ఈ ఒక కమెంట్కి మాత్రం రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న నైట్ ఎపిసోడ్ చూసినట్లయితే ఆ, భరణి గారు తనుజకి సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు నైట్లో ఒక టాస్క్ పెట్టారు మొన్న నైట్. అందులో ఏంటి, పైన వాటర్ ఫిల్ అవుతాయి, ఆ ట్యాంక్ని బ్యాలెన్స్ చేయాలి. ఏమైంది అక్కడ, త్రీ టైమ్స్ సంజన గారు సంచాలకుగా ఉండి త్రీ టైమ్స్ భరణి గారు పేరు చెప్పారు. అప్పుడు భరణి గారు ఏం చేశారు, వచ్చి తను పట్టుకున్న ట్యాంక్లోనే వాటర్ ఫిల్ చేయడం వల్ల తను ఇంకా బ్యాలెన్స్ చేయలేక చెయ్యి పెయిన్ వచ్చేసి, రైట్ హ్యాండ్ పెయిన్ వచ్చి వదిలేసి ఓ లాస్ అయిపోయింది. అది అందరూ చూసే ఉంటారు. నైట్ ఎపిసోడ్లో చూసినట్లయితే అది లాస్ అయిన తర్వాత నెక్స్ట్ డేనే వాళ్ళిద్దరూ అంటే సారీ ఎప్పుడని భరణి గారు వచ్చారు, it's okay నానా అని చెప్పి చెప్పింది. భరణి గారికి ఎంత సపోర్ట్ చేసింది అంటే స్టార్ట్ అయ్యే ముందే, గేమ్ స్టార్ట్ అయ్యే ముందే వెళ్ళి, నాన్న ఈ గేమ్ ఎలాగైనా సరే గెలవాలి, ఇచ్చి పడేసేయాలి, నిన్ను సెలెక్ట్ చేసుకున్న అపోనెంట్కి మిగిలిన వాళ్ళందరికీ అర్థం కావాలి నీ స్ట్రెంత్ అని చెప్పి సపోర్ట్ ఇచ్చి, గేమ్ ఆడేటప్పుడు కూడా సపోర్ట్ ఇస్తూ నాన్న కమాన్ చెయ్యండి, తొందరగా కానివ్వండి అని చెప్పి ఆ, తను సపోర్ట్ చేసింది. అది అందరూ చూసే ఉంటారు. ఇంకా ఫేక్ అని మాట్లాడితే మేమేం చేయలేం. దీనికి మీరేమంటారు? కమెంట్ చేసి లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.